అభం శుభం తెలియని ఆ బాలుడి పాలిట అతడు కర్కశంగా వ్యవహరించాడు విచక్షణ మరిచి దాస్టీకం ప్రదర్శించడంతో ఆ బాలుడు విలవెల్లాడిపోయాడు ఏలూరు జిల్లా తాటిచెర్లకు చెందిన శశి అనే మహిళ భర్తతో విభేదాల కారణంగా విడిగా ఉంటోంది ఆమెకు కుమారుడు ఉదయ్ రాహుల్ కుమార్తె రేణుక సంతానం జంగారెడ్డి గూడానికి చెందిన పవన్ అనే వ్యక్తితో శశి ఏడాది కాలంగా సహజీవనం చేస్తోంది ఈ క్రమంలో పవన్ నిత్యం చిత్రహింసలకు గురిచేస్తున్నాడని శనివారం రాత్రి ఫోన్ ఛార్జర్ కేబుల్ తో కొట్టాడని బాలుడు బోరున విలపించాడు వెంటనే బాలుడికి ఆయన గాయాల్ని గుర్తించిన స్థానికులు ప్రాంతీయ ఆసుపత్రిలో చేర్చారు బాలుడి ఒంటి నిండా గాయాలను చూసి వైద్యులు సిబ్బంది నిర్ఘాంతపోయారు ఉదయ్ చెల్లి రేణుకను సైతం స్థానికులు ఆసుపత్రికి తీసుకురాగా ఆమె శరీరంపై కాలిన గాట్లు వాతల్ని వైద్యులు గుర్తించారు

ఎవరో ఎవరు చేశాను మేడం అల్లరి చేస్తే కొంచెం కొట్టేశాడు వీళ్ళైనా బయటకు వచ్చేసాడు అంటే అల్లరి చేసినప్పుడు తో కొడితే మసలు అలా ఉండిపోతున్నాయి పోవట్లేదు చాలాసార్లు ట్రై కూడా కొట్టాడు నేను ఆపలేకపోయాను కూడా నైట్ అయితే పాపని కొట్టలేదు